ఓం నమో భగవతే వాసుదేవాయ. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, శాంతస్వరూపుడు, ఆదిశేషునిపై విశ్రాంతి తీసుకునే పద్మనాభుడు, సురేశ్వరుడు, విశ్వాధారుడు, మేఘవర్ణుడు, శుభరూపుడు, లక్ష్మీదేవితో సహవాసం చేసే కమలనయనుడు, యోగుల హృదయంలో ధ్యానార్హుడు, భవభయనాశకుడు అయిన ఆ శ్రీ మహావిష్ణువుకి నేను నమస్కరిస్తున్నాను. శ్రీ మహావిష్ణువు శాంతి, భక్తి, రక్షణకు ప్రతీక అని ఈ శ్లోకం యొక్క అర్థం.
మీరు కనుక విష్ణు సహస్రనామాల యొక్క మొదటి వీడియోస్ చూడకపోయి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడగలరు. ధన్యవాదములు. హరే కృష్ణ.